Tailoring classes ఎప్పుడు స్టార్ట్ చేసినా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అదేంటో నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది అసలు నేను ఎందుకు డిలే చేస్తున్నాను వీడియోస్కి, ఎందుకు అంత క్లారిటీగా రావట్లేదు వీడియోస్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ అయితే వస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ప్రెజెంట్ వీడియో వచ్చేసి ఎస్టర్డే వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, పంజాబీ డ్రెస్కి బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ నెక్ దగ్గర 1 ఇంచ్ లోతు తీసుకొని సేమ్ 3 ఇంచెస్ డాట్ తోటి ఇలా మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్ కన్నా కూడా బ్యాక్ సైడ్ నెక్ అనేది కొంచెం డీప్ ఉంటుంది కాబట్టి ఇలా 1 ఇంచ్ అనేది నేను డీప్గా రౌండ్ అయితే తీసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కటింగ్ చేయమన్నారు, రౌండ్ నెక్ మాత్రమే పెడుతున్నాను. ఓకేనా? కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి రౌండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఓపెన్ చేస్తే మనకు ఇలా ఉంటుందన్నమాట రౌండ్ నెక్ అనేది. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసి మెటీరియల్ అండి. మెటీరియల్ని ఫస్ట్ ఒరిజినల్ సైడ్ అనేది మన వైపుకు ఉండే విధంగా వేసుకోవాలి. మెటీరియల్ ఒరిజినల్ సైడ్ అనేది పై వైపుకి వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ వైపే మళ్ళీ లైనింగ్ కూడా పెట్టుకొని ఎక్కడ కూడా మడతలు లేకుండా హెచ్చులు తగ్గులు లేకుండా చూసుకోవాలండి. నడుము దగ్గర కానివ్వండి, కింద నుంచి పై వరకు కూడా ఒకసారి మనము చెక్ చేసుకొని ఇలా షోల్డర్ దగ్గర సేమ్ వచ్చే విధంగా ఫింగర్స్ తోటి గట్టిగా పట్టుకొని సర్దుకోవాలి. ఫస్ట్ నేను స్టిచ్చింగ్ చేసేది కాటన్ క్లాత్ అండి, కొంచెం సిమిలర్ ఉంటుంది. సో మరి అంత జార్జెట్ లాగా ఫ్లోయిగా ఉండదు కాబట్టి ఈజీగానే ఉంటుందన్నమాట స్టిచ్చింగ్కి నా వరకు అయితే. ఓకేనా? ఇప్పుడు రౌండ్గా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి నెక్కి. మనము నేను లైనింగ్ పార్ట్ వరకే నెక్ అనేది డీప్ కట్ చేశాను, మెటీరియల్ కట్ చేయలేదు. నేను డైరెక్ట్గా ఇలాగే కుట్టుకొని ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పార్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా కటింగ్ చేసుకోవాలి.
కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అక్కడక్కడ ఖర్చులు పెట్టుకొని టర్న్ చేసుకోవాలండి, తిప్పేసుకోవాలన్నమాట. ఇలా లైనింగ్ ఒకదాన్ని ఇలా టర్న్ చేసుకొని ఇలా భుజాల దగ్గర పట్టుకొని ఒకసారి విదిలిచ్చి వేసుకున్నామంటే ఇలా వస్తుందన్నమాట నీట్గా. అక్కడక్కడ కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటే మళ్ళీ ఫింగర్స్ తోటి సెర్చ్ చేసుకొని ఎడ్జ్కి ఎప్పుడైనా నెక్ దగ్గర ఎడ్జ్కి అనేది కుట్టుపడే విధంగా చూసుకొని ఎడ్జ్కి ఒక ఫైనల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకే కదా, ఫైనల్ స్టిచ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, వీడియో చూడండి ఎంత లాంగ్ వెళ్ళిపోయిందో. ఇదే అండి నేను చేసే మిస్టేక్. వీడియో ఆన్లో ఉంది అని అనుకుంటానా, కానీ వీడియో అసలు చూసుకోకుండా నేను జస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపించాను కదా. ఫ్రంట్ నెక్ డిజైన్ చేశాను, అదే ఫ్రంట్ నెక్ తిప్పేసాను, అలాగే షోల్డర్ దగ్గర జాయింట్ చేశాను. షోల్డర్ జాయింట్ చేశాక ఒక హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. చూడండి ఎంత లెంత్ వీడియో అనేది నేను ఫోన్ ఆన్లో పెట్టాను అని అనుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఒక కస్టమర్ వచ్చి బ్లౌజెస్ అడిగారండి. అప్పుడు నేను ఆఫ్ చేసినట్టున్నాను. ఆఫ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అలాగే స్టిచ్చింగ్ చేసేసా. మళ్ళీ చూసుకుంటే అప్పుడు తెలిసింది, అయ్యో ఆన్లో లేదే అని. ఇలాగే అనుకొని చాలా వీడియోస్ దాంట్లో అన్నీ డిలీట్ చేసేస్తున్నానండి. ఇది అసలు నేను టైలరింగ్ క్లాసులలో అప్లోడ్ చేయంది కూడా ఇందుకే. కెమెరా ఆన్లో ఉంటుంది అనుకొని స్టిచ్చింగ్ చేసేస్తాను. మళ్ళీ ఇంకా ఏం చెప్తాము, వీడియో లేకపోతే ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి కస్టమర్స్కి అని చెప్పేసి మళ్ళీ షూట్ చేసిన వీడియో మొత్తం కూడా డిలీట్ చేయాలి ఇప్పుడు. అలా అని చాలా వీడియోస్ అలాగే తీసేసిన వీడియోస్ చాలా ఉన్నాయి. సో <laughs> నేను చేసిన తప్పైతే మీరు చేయొద్దు. ఇలా చెప్తే ఏంటంటే సగం అర్థమవుతుంది, సగం అర్థం కాదు కస్టమర్స్కి, ఎవరికైనా కూడా, నేర్చుకునే వాళ్ళకు కూడా. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ నెక్ జాయింట్ చేశాను, ఫస్ట్ నెక్ ఒక్కటి జాయింట్ చేశాను, తర్వాత హ్యాండ్స్ వరకు వచ్చింది వీడియో. ఇలా వీడియో పెడితే ఎవరైనా చూస్తారా అసలు నా వీడియోస్ని? అందుకనే చాలా వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయండి, నా వీడియోస్కి పర్టికులర్గా వ్యూస్ రాంది ఇందుకే. ఇంకా వ్యూస్ సబ్స్క్రిప్షన్స్ రమ్మంటే ఎలా వస్తాయి చెప్పండి. సో ఫైనల్లీ నా ప్రాబ్లం అయితే మీతో చెప్పుకున్నాను. సో నన్ను కొంచెం పుష్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఫైనల్లీ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసాను అనమాట. ఓకే, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది కాదు. పంజాబీ డ్రెస్కి మెయిన్ వచ్చేసి సైడ్ కట్స్, సైడ్ జాయింట్సే మెయిన్ ఉంటుంది. నెక్ తిప్పేసుకోవడము, షోల్డర్ జాయింట్, హ్యాండ్స్ స్టిచ్చింగ్ ప్రతి బ్లౌజ్లో ప్రతి దానికి కూడా నేను పెట్టున్నాను కాబట్టి ఓకే అనుకొని నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, మీకు ఒకవేళ లేదు క్లియర్గా లేదు అని అనుకుంటే స్కిప్ చేసేయండి ఈ వీడియోనైతే. నెక్స్ట్ ఎప్పుడైనా నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు అప్పుడు క్లియర్గా ఇంకొక వీడియోలో చెప్తాను. ఓకేనా. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకోవాలి.
హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకున్నాక సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చెప్తున్నాను అని అంటే, మిడిల్లో నేను ఒక లూజ్ కుట్టు అయితే వేసుకున్నాను. ఆ లూజ్ కుట్టు నుంచి నేను ఇలా మార్కింగ్ చేసుకున్నాను అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6. అలాగే మనము ఫస్ట్ ఎలా అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో లాస్ట్ వీడియోలో చూసారనంటే మీకు మెజర్మెంట్స్ కూడా అర్థమవుతాయి అన్నమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 తీసుకొని నేను ఎలా అయితే డ్రా చేసుకున్నానో అదేవిధంగా చాక్ పీస్ మార్కింగ్ మీదనే స్టిచ్చింగ్ అనేది పడాలన్నమాట. Back side front side same ఉందా లేదా అని చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చంక భాగం వచ్చేసి 19, అలాగే నడుము లూజ్ వచ్చేసరికి 17, అలాగే హిప్ లూజ్ వచ్చేసరికి 20. అలా మెజర్మెంట్స్ తీసుకొని అయితే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ కట్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇక్కడ నడుము దగ్గర ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి. నీడిల్ అలాగే లోపల ఉంచి పాదం మాత్రమే పైకి లేపాను. నీడిల్ అలాగే ఉంచి పాదం పైకి లేపి అదే లైన్ అంటే ఒక పాదం ఖర్చుతోటైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కిందికి వచ్చేసరికి కుట్టు అనేది ఒకటే కుట్టు మీదకి రావాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఒక కుట్టు మీదకే రావాలి. ఇప్పుడు మనం 4 కుట్లు వేస్తే 4 4 ఇంచెస్ లాగా రాకూడదు, బ్లౌజెస్కి వచ్చినట్లు రాకూడదు. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఒక 1.5 ఇంచ్ వరకు సేమ్ అదే లైన్ మీద రావాలి. మళ్ళీ ఇలా జరుపుకోవాలన్నమాట. జరుపుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పంజాబీ డ్రెస్సెస్కి సైడ్ కట్స్ రావాలి అని అంటే మెయిన్ సైడ్ కుట్లు అనేది ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే సైడ్ కట్స్ అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి కింద మీకు అర్థమవుతుంది, నేను అన్ని కుట్లు కూడా ఒకటే కుట్టు మీదకి తీసుకొచ్చాను. అలా అయితేనే మనకు సైడ్ కట్స్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే రెండో సైడ్ జాయింట్స్ కూడా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు నేను మెజర్మెంట్స్ కూడా నేను ఈజీగా చెప్తాను, ఇంకోసారి చూడండి. హ్యాండ్స్ లూజ్ వచ్చేసరికి 6, హ్యాండ్ రౌండ్ హాఫ్ హ్యాండ్స్ కదా నేను తీసుకుంది, హాఫ్ హ్యాండ్స్కి 6 ఇంచెస్కి నేను మార్క్ చేసుకుంటున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి 19 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. అలాగే నడుము లూజు, ఇక్కడ నడుము లూజ్ కూడా నేను పెట్టాను, ఓకే మీ కెమెరాలకి రాలేదన్నమాట. నడుము లూజ్ వచ్చేసరికి 17. అలాగే హిప్ లూజ్ దగ్గర కూడా సేమ్ మనము ఏదైతే ఫస్ట్ కుట్లు వేసుకున్నామో సైడ్ జాయింట్స్, ఆ సైడ్ జాయింట్ నుంచే నేను మళ్ళీ టేప్ తోటి కొలుచుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా మనము ఫస్ట్ ఎలా అయితే వేసుకున్నామో అలాగే వేసుకోవాలండి. సైడ్ జాయింట్స్ అనేది పంజాబ్ డ్రెస్కు ఎప్పుడు కూడా మనకి సైడ్ కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఎన్ని కుట్లు వేసుకున్నా అన్ని కుట్లు కూడా ఒక లైన్ మీదకే రావాలి. చివరికి బ్లౌజ్కి వేసుకున్నట్టు వేసుకోకూడదు. అర్థమైంది కదండి.
ఇప్పుడు సైడ్ ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో అది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను, క్లియర్గా చూడండి. ఓకే, ఇప్పుడు లైనింగ్ మనకి సైడ్ కట్స్ వేసే కంటే ముందే లైనింగ్ అనేది ఇలా డబల్ ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సైడ్ కట్స్ వేసాక కుదరదండి. సైడ్ కట్స్ కన్నా ముందే లైనింగ్ అనేది ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని లోపలికి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయింది కదండి, సెకండ్ వైపు కూడా సేమ్ అదే విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ కట్స్ దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి మనము. ఇలా రిటర్న్ వేసుకోవాలి. మన సైడ్ లైనింగ్ ఉండే విధంగా డ్రెస్ తిప్పుకొని వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి హ్యాండ్కి ఎటువైపు అయితే కన్వర్ట్గా ఉంటుందో అటువైపే పెట్టుకొని ఇలా డబల్ ఫోల్డ్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ వరకు మడత ఉంటే చాలండి, మిగతాదంతా లోపలికి ఆ వేస్టేజ్ మొత్తం కూడా లోపలికి పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. లైనింగ్ అలాగే డ్రెస్ మెటీరియల్ రెండు కూడా ఫోల్డింగ్ చేసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి సైడ్ కట్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ మెయిన్ అన్నమాట. ఇక్కడ కొంచెం ఎక్కువ క్లాత్ అయితే వస్తుంది. అక్కడ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే కుట్టు వేసుకున్నది మనకు కనిపిస్తుంది కదా, నేను చాక్ పీస్ మార్క్ గీసాను చూడండి. ఎక్కడి వరకు అయితే మనము స్టిచ్చింగ్ చేసుకున్నామో ఆ స్టిచ్చింగ్ కన్నా ఒక 2 పాయింట్లు పైకి నేను మార్క్ చేశాను. అంతవరకు కూడా మనం ఇలా నీడిల్ని అలాగే లోపల పెట్టేసి పాదాన్ని మాత్రమే పైకి జరుపుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా సైడ్ కట్స్ అనేది వస్తాయన్నమాట. ఇంకో సెకండ్ వైపు కూడా సేమ్ ఇదే విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని కింది వరకు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసాం కదండి, ఇప్పుడు చూడండి ఇలా డబ్బాలాగా వచ్చింది కదా సైడ్. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఎడ్జ్కి వేసుకోవాలండి. ఇప్పుడు లోపలికి వేసుకున్నాం కదా ఫస్ట్ స్టిచ్, ఇప్పుడు ఎడ్జ్ వైపు పడే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి వి షేప్లో వస్తుందండి. నేను చాక్ పీస్ తోటి గీస్తున్నాను చూడండి. ఇలా వి షేప్లో మనం ఫస్ట్ ఎక్కడి వరకు అయితే స్టిచ్చింగ్ చేసామో ఆ స్టిచ్ మీదకి ఒక్కసారి అలా నీడిల్ వెళ్ళి మళ్ళీ ఇలా వి షేప్లో కిందికి స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇలా చేస్తే మనకు పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది, పర్ఫెక్ట్గా డబ్బాలాగా వస్తుంది అనమాట. సైడ్ కట్స్ దగ్గర అనేది మనకు చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ కూడా ముడత లేదు, ఎక్కడ కూడా నీట్గా అనేది స్టిచ్చింగ్ అయితే చేసాం కదా. ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి. మెయిన్గా బిగినర్స్ అండి, సైడ్ కట్స్ వేయాలంటే కొంచెం తడబడుతూ ఉంటారు. 1-2 సార్లు ట్రై చేశారు అంటే నెక్స్ట్ అదే వస్తుంది. చూడండి, అక్కడ కట్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎక్కువగానే క్లాత్ ఉంటుంది. మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎంత క్లాత్ ఉన్నా కూడా మరీ ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. నాకు అంత ఎక్కువ లేదు కాబట్టి నేనైతే కట్ చేయలేదు. ఫస్ట్ ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామో మనం ఏదైతే సైడ్ జాయింట్ కన్నా కొంచెం ఒక 2 పాయింట్లు పైకి స్టిచ్చింగ్ చేసుకొని సైడ్కి మళ్ళీ సేమ్ అదే విధంగా జరుపుకోవాలి. జరుపుకొని కిందికి స్టిచ్చింగ్ చేసుకోవాలి, అంతే అండి. ఈజీగా సైడ్ కట్స్ అనేది ఈజీగా ఫోల్డింగ్స్ అనేది వస్తాయన్నమాట. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు వి షేప్లో వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మరీ ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఒకవేళ బిగినర్స్కి అర్థం కాలేదు అని అంటే కనుక ప్లీజ్ మీరు కొంచెం స్లోగా పెట్టుకొని నిదానంగా 1కి 2 సార్లు చూసి నేర్చుకోండి, ఓకేనా. చూడండి ఇక్కడ సైడ్ జాయింట్స్ అనేది ఎంత క్లియర్గా వచ్చాయో కదా. మీకు కూడా అలా రావాలి అని అంటే తప్పకుండా మన వీడియోస్ని చూసి ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నేను డ్రెస్ అనేది ఉల్టా చేసేసాను. చేసేసాక చూడండి సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కడ కూడా ముడతలు లేవు, అలాగే ఫోల్డింగ్స్ ఎక్కడ కూడా లేకుండా డ్రెస్ మొత్తం కూడా షేప్ చూడండి, షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. నడుం దగ్గర షేప్ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేయాలి అని అంటే మన టైలరింగ్ క్లాసెస్ అనేది డైలీ ఫాలో అవ్వండి. డైలీ ఫాలో అవ్వాలి అని అంటే మన ఛానల్ని మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఓకేనా. అలా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఇంకో నలుగురికి షేర్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ని, ఈ డ్రెస్ మెటీరియల్ ఎలా స్టిచ్చింగ్ చేశానో మీకు అర్థమైందా లేదా, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా నా స్టిచ్చింగ్ మీద కానివ్వండి, నా ఎక్స్ప్లెనేషన్ మీద కానివ్వండి, ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ అయితే చెప్పొచ్చు, నేను ఆన్సర్ కూడా ఇస్తాను, ఓకేనా. ఇంకా.